B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
రకరకాల వంటకాలు చేసుకుంటున్నాం. ఇవాళ మజ్జిగ పులుసు చేద్దాం. సాధారణంగా మజ్జిగ చారు ఇలాంటి పదాలు వింటుంటాం. ఈ మజ్జిగ చారు, మజ్జిగ పులుసు అంటే ఒట్టిగా మజ్జిగలో కొంచెం తాలింపు వేసి, ఓ పచ్చి ఉల్లిపాయ వేసి, ఓ టమాటా వేసి పెరుగు పచ్చడిలాగా ప్రజెంట్ చేస్తారు. సాధారణంగా మజ్జిగ చారు అంటే అదే. మహా అయితే ఆ తిరుగుమాతలో కొంచెం ఉల్లిపాయ కూడా వేసుకుంటూ ఉంటారు. కానీ మనం అట్లా చేయం. పూర్తిగా స్టవ్ వినియోగించి చేసే మజ్జిగ పులుసుని చెప్దాం. ఇదేంటంటే సైడ్ డిష్ కాదు, ఫుల్ ఫ్లెడ్జెడ్గా సాంబార్ బదులు వేసుకునేటటువంటి మజ్జిగ పులుసు. కొంచెం ఎక్కువ కూరలు యాడ్ చేసుకుని వేసుకుంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ మజ్జిగని కూడా మనం పొయ్యి మీద మరగబెడతాం. సాధారణ మజ్జిగ చారులో స్టవ్ మీద పెట్టాం మజ్జిగని, ఇందులో పొయ్యి మీద పెడతాం. ఎలా చేసుకుందామో చూద్దాం. సింపుల్ ఈజీ రెసిపీ ఏంటంటే మనకి సొరకాయ, తర్వాత తెల్ల గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ అంటాం కదా, అవి కూడా కాసిన ముక్కలు ఉంటాయి అవి. తర్వాత ఒక బెండకాయ, ఓ వంకాయ, ఒక టమాటా వేసుకుంటే ఒక చిన్న ఉల్లిపాయ, దాంతోపాటు ఏదో ఒక ఆకుకూర, బచ్చల కూర కానీ తోటకూర కానీ పాలకూర కూడా వేసుకోవచ్చు. ఈ కూరల్ని ముందు కాసిన నీళ్ళు పోసి కొద్దిగా మగ్గనివ్వాలి. కూర చక్కగా మగ్గిపోయాక మజ్జిగలో ఒక చిన్న పిండి పదార్థం కలపాలి. దాంట్లో ఏం చేయాలి, ధనియాలు, శనగపప్పు, జీలకర్ర, మిరియాలు, బియ్యం, దాంతోపాటు చిన్న కొబ్బరి ముక్క, ఇవి వేసేసి వాటిని ఒక గంట నాననిచ్చి తర్వాత గ్రైండ్ చేస్తే ఒక చక్క ముద్దలా తయారవుతుంది. ఆ ముద్దని మజ్జిగలో కలిపేయటం, ఆ మజ్జిగనెత్తి ఉడకబెట్టిన కూరగాయల్లో వేసేసేయటం. ఒక ఐదు నిమిషాలు రెండు పొంగులు రానిచ్చి దించేయటం. చిన్న తాలింపు నేతితో వేసుకోవటం ఎక్సలెంట్గా ఉంటుంది. ఎలా చేసుకోవాలో చూద్దాం. స్టవ్ వెలిగించి ఒక చక్కటి మందపాటి గిన్నె పెట్టండి. దాంట్లో ముందు ఒక అర గ్లాసు నీళ్ళు పోయండి. ఓకే, ఇందులో సొరకాయ ముక్కలు చిన్న ముక్కలు చేసుకుంటే బాగా తొందరగా ఉడికిపోతాయి. తర్వాత ఆకుకూర, మనం నేనేమో తోటకూర వేస్తున్నాను, బచ్చల కూర అవి మనకి బాల్కనీలో ఉంటే చక్కగా అది వేసేయండి. చెట్టు నుంచి కోసి డైరెక్ట్గా కనుక ఈ కూర వంట మీదకి కనుక వెళ్తే మహా బాగుంటుంది. వంకాయ ముక్కలు, ఇందులో క్యారెట్లు వేసుకోవచ్చా, చిక్కుడుకాయలు వేసుకోవచ్చా, బీన్స్ వేసుకోవచ్చా, బోల్డ్ ఐడియాలు ఉంటాయి, అన్నీ వేసుకోవచ్చు. కొంచెం దురదొచ్చే కందా లాంటి దుంపలు తప్ప సాధారణంగా వాడుకునే కూరగాయలన్నీ వేసేసుకోవచ్చు. టమాటాలు వేసి పచ్చిమిర్చి చూడండి, పొడుగాటి చీలిక, ఇది రుచి కోసమే కానీ అది నోట్లోకి రాకూడదు. దీన్ని కొంచెం కరివేపాకు వేద్దాం, దీని మీద వాసన బాగుంటుంది. కాస్త మూత పెట్టి ఒక పది నిమిషాలు మగ్గనిద్దాం.
కొంచెం తొందరగా అయిపోవాలంటే కాస్త హైలో పెట్టండి, మూత పెట్టండి, సెక్యూర్డ్గా ఉడికిపోతుంది. ఈ లోపల మనం ఇందులో వేయాల్సినటువంటి పిండికి ఏమేం కావాలో ఒకసారి చూద్దాం. ధనియాలు ఒక స్పూను, ఇదిగోండి ఇన్ని ధనియాలు. ఈ ధనియాలు వేయటం, తర్వాత కొద్దిగా శనగపప్పు. మనం ఎంత ధనియాలు వేసామో అన్నక్కర్లేదు, కొంచెం తక్కువగా ఆ మాత్రం శనగపప్పు వేయాలి. తర్వాత అంతకంటే కొంచెం తక్కువ జీలకర్ర, కాసిన బియ్యం, కొద్దిగా బియ్యం వేస్తే పులుసుకి చిక్కదనం వస్తుందన్నమాట. దాంతోపాటు కొన్ని మిరియాలు, తర్వాత కాస్త ఒక మూడు నాలుగు ఒక రెండు మూడు ఎండుమిర్చి, ఇదిగో ఇన్ని ముక్కలు వేసేసి దీన్ని నీరు పోసి నానబెట్టాలి. ఒక అరగంట నానబెడితే, అంటే మనం పులుసు ఉడకబెట్టడానికి మొదలుపెట్టి కూర ముక్కలు తరుక్కుంటాం కదా, అప్పుడే కనుక నీటిలో వేసేస్తే మనం మొత్తం పదార్థం తయారయ్యే టైంకి అది నానిపోతుంది. ఒకసారి గ్రైండ్ చేసేసి మజ్జిగలో కలిపేసుకోవటమే. దీనికి ఏంటంటే మనం చేసే ఈ గిన్నెడు పులుసుకి ఆ మాత్రం ముక్క ఒక కొబ్బరి ముక్క వేస్తే బాగుంటుంది. ఎండు కొబ్బరి వేయబోకండి, వాసన బాగుండదు. పచ్చి కొబ్బరి వేస్తేనే టేస్ట్. ఈ పప్పులు మునిగేలాగా నీళ్ళు పోయండి, ఒక అరగంట నానేస్తే సరిపోతుంది. బాగా చక్కగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఏం చేద్దామంటే మన మజ్జిగలో ఆ పిండి రుబ్బి పెట్టుకున్నాం, ఇందాక నానబెట్టాం కదా, దాన్ని ఎత్తి మజ్జిగలో కలిపేద్దాం. ఇందులో ఏమేమి వేసాము? ధనియాలు, శనగపప్పు, జీలకర్ర, తర్వాత మిరియాలు, బియ్యము, కొంచెం కొబ్బరి వేసి మనం ఒక పని చేయొచ్చు. ఆ కరివేపాకుని ఇందులోనే వేసి గ్రైండ్ చేసేస్తే చాలా బాగుంటుంది, వాసన కూడా చాలా బాగా వస్తుంది. అయితే ఇందులో వేయలేదు, నేను అందులోనే వేసేసాను. ఆప్షనల్. ఇవి ఏంటంటే మెథడ్స్ ఎప్పటికప్పుడు మనం మార్చుకోవచ్చు, ఎట్లా కావాలంటే అట్లా. చూడండి మజ్జిగ చిక్కగా కనిపిస్తుంది, మనం అందులో వేసాక ఇంకా చిక్కగా అవుతుంది. ఒక పావు టీ స్పూను పసుపు, తర్వాత ఈ ముక్కలకి మజ్జిగకి సరిపడా ఉప్పు. ఇలా మజ్జిగ పులుసు చేసేటప్పుడు ఏం చేయాలంటే మనం కొంచెం ఒక రోజు నిలవబడిన మజ్జిగ, అంటే పుల్ల మజ్జిగ అయితే చాలా ఎక్కువ రుచిగా ఉంటుంది. ఒకవేళ పుల్ల మజ్జిగ లేదనుకోండి, నేను ఒక మంచి మెథడ్ చెప్తాను చూడండి. మన ఇంట్లో పాత మాగాయ ఉంటుంది, మా అంటే మామిడికాయ పచ్చడి లాస్ట్ ఇయర్ది కూడా. ఆ మాగాయ పచ్చడి కనుక కలిపితే దీనికి పులుపు వచ్చేస్తుంది, చాలా రుచిగా ఉంటుంది. మా పిన్నిగారు ఒక ఆవిడ వైజాగ్, మా తోడుకోడలు వాళ్ళ మదర్, ఆవిడైతే మజ్జిగ పులుసులోకే మాగాయ కావాలని అడుగుతారు. దీన్ని ఒక ఐదు నిమిషాలు కనీసం ఒక పొంగు వచ్చేదాకా స్టవ్ మీదే మరగనిద్దాం. ఇప్పుడు ఇది ఒక రంగులో ఉంది చూడండి, అంటే ఎర్రగా లేదు, కొంచెం ఎలోయిష్గా ఉంది కదా. మనకి కారం ఎక్కువ లేదు, మన మిరపకాయలు అట్టే కారం కలిగినవి కాదు అని అనుకుంటే ఒక చిటికెడు కారం యాడ్ చేసుకోవచ్చు. అది ఆప్షనలే, ఎందుకంటే మనం ఎండుమిర్చి వేసాము, మిరియాలు వేసాము, పచ్చిమిర్చి ముందే వేసాము, కారం సరిపోతుంది. ఇంకా కలర్ఫుల్గా కావాలంటే ఒక చిటికెడు కారం యాడ్ చేసుకోవచ్చు, లేదా దీన్ని ఇలాగే రెండు పొంగులు రానిస్తే సరిపోతుంది. కొద్దిగా ఉప్పు సరి చూసుకుంటే మజ్జిగ పులుసు ఎక్సలెంట్గా ఉంటుంది. పొంగు వస్తుంది చూడండి. ఇంకొక పొంగు రానిద్దాం. ఈ లోపల మనం ఇందులో ఏం చేద్దామంటే కొద్దిగా అంత కొత్తిమీర వేసిద్దాము. తర్వాత చిన్న తాలింపు పెట్టేద్దాం. తాలింపు ఒక దీంతో పాటే చేసేసేయచ్చు. ఈ మజ్జిగ పులుసు తాలింపుకి ఒక చిన్న తిరగమాత పెట్టేసేద్దాం. ఇందులో నెయ్యితో తిరగమాత పెడితే ఎక్కువ రుచిగా ఉంటుంది, వాసన చాలా బాగుంటుంది. పొంగేస్తానంటుంది వాసన చూడండి బాగా వస్తుంది బ్రహ్మాండంగా. దీంట్లో ఉప్పు సరిపోతే పక్కింటి వాళ్ళకి వెనకింటి వాళ్ళకి కూడా వాసన వస్తుంది. ఎందుకంటే ఇందులో ఉన్న ధనియాలు ఇక జీలకర్ర అవన్నీ మంచి అరోమాటిక్ ఫీల్ని కలుగజేస్తాయి. రెండే మెంతి గింజలు, రెండంటే ఇవి లెక్క పెట్టండి అని అడగండి, చాలా కొంచెం జస్ట్ ఒక్క పించ్, అదొక అలవాటు అనమాట. మజ్జిగకి మెంతులు చాలా బెస్ట్ కాంబినేషన్. మజ్జిగలో కనుక మెంతులు వేస్తే పొట్టలో ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే అవన్నీ సెట్ అవుతాయంటారు. మెంతి మజ్జిగలు వేసుకుంటాం కదా అట్లా. దాంతోపాటు కొంచెం కమ్మని వాసన రావటం కోసం కొద్దిగా మినపప్పు ఊరికి ఇంతే. తర్వాత ఆవాలు, ఆవాలు చిటపట్లాడాలి, రుచిగా ఉంటుంది, కొంచెం అందంగా కనిపిస్తుంది. తర్వాత జీలకర్ర, రెండు ఎండుమిర్చి, చాలా కొద్దిగా ఇంగువ. మీరు అన్నిట్లలో ఇంగువ వేస్తున్నారు అని మాత్రం అనకండి, ఇంగువ లేకపోతే వాసన లేదు. ఓకే, వాసన వస్తుంది చూడండి మంచి బ్రహ్మాండంగా. అయితే దీన్ని స్టవ్ ఆపేసేద్దాం. చిన్న కుక్ టచ్ ఏంటంటే దీంట్లో మనం చాలా శనగపిండి వేసాం కదా, అంటే పప్పు వేసాం అది అరగడానికి ఓ ఇంత అల్లం ముక్కని చివరిగా గ్రేట్ చేసి వేసేసేయండి. ఇది పప్పులో ఎందుకు గ్రైండ్ చేయలేదు ఇలాంటివి అడగండి, చివరికి చేయాలి. దీన్నే కుక్స్ టచ్ అంటారు. ఇది అంటే ఈ పైన వేస్తే సన్నగా కోరింది, పైన పడితే దీని రుచి వేరు, ముందే వేసేసి ఉడికిపోతే రుచి వేరు. మనం స్టవ్ ఆపేసాం కదా. ఓకే, మొత్తం వేసేసాము. ఇప్పుడు చూడండి కమ్మని మజ్జిగ పులుసు రెడీగా ఉంది. దీన్ని పుల్లగా చేసుకోవాలంటే మాత్రం ఒకరోజు మజ్జిగని నిలవబెట్టి చేసుకోవాలి. అదర్వైజ్ కొంచెం చిన్న మాగాయ ముద్దని కలిపితే దీని రుచి చాలా ఎన్హాన్స్ అవుతుంది. మాగాయ కొంతమందికి అరగదు కాబట్టి అది వదిలేసిన నిలవబెట్టిన మజ్జిగతో చేయండి, మజ్జిగ పులుసు చాలా బాగా కుదురుతుంది.
ఫ్రెష్ కరివేపాకుతోటి ఈ మంచి ఇప్పుడు వేడి వేడి దాని మీద వేస్తే వాసన బ్రహ్మాండంగా వస్తుంది. ఈ కమ్మని వాసన వెలువరించేటువంటి మజ్జిగ పులుసుని ప్రయత్నం చేసి చూడండి. ఇప్పటిదాకా అలవాటు లేకపోతే ట్రై చేయండి. ఒకవేళ ఆల్రెడీ మీకు వచ్చి ఉంటే మేము చెప్పిన వాటిల్లో ఏదైనా ఒక మంచి ఐడియాని మళ్ళీ మళ్ళీ అప్లై చేసి చూడండి. మరిన్ని రకరకాల వంటల కోసం సుమన్ టీవీ మామ్స్ కిచెన్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.